simha rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కార్యానుకూలత ఏర్పడుతుంది. ఎంతగానో ఊహించుకొని భయభ్రాంతులైనటువంటి పరిస్థితుల నుండి బయటపడగలుగుతారు. ప్రతి ఒక్క విషయం కూడాను చాలా సున్నితంగాను చాలా తేలికగాను అనిపిస్తూ ఉంటుంది. చేసే పనులలో లోటు లేకుండా, ఏర్పాట్లలో లోటు లేకుండా అప్రమత్తంగా వ్యవహరించండి. కొన్ని నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. ఎంత ఒత్తిడి ఉన్నప్పటికీ, ఎంత బరువు ఉన్నప్పటికీ తేలికగా బరువు బాధ్యతల్ని మొయ్యగలుగుతారు. అందరి సహాయ సహకారాలను అందుకోగలుగుతారు. మీరు తీసుకునేటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయాల ద్వారా ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. వెన్ను నొప్పి, నడుం నొప్పి, తలనొప్పితోటి ఇబ్బంది పడే అవకాశం గోచరిస్తున్నది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కార్యాలయంలో అనుకున్న దానికన్నా మంచి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. క్రమం క్రమంగా మారుతున్నటువంటి పరిస్థితులన్నీ మీకు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. విద్యాది ఉద్యోగ అవకాశాలు అనుకూలంగా ఉంటాయి. సాంకేతిక విద్య పట్ల ఆకర్షితులవుతారు. ఒకానొక సబ్జెక్ట్ ని నేర్చుకోవాలన్న ఆలోచనలు, వ్యూహాగానాలు, ఉత్సాహభరితమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ప్రయోజనకరమైనటువంటి అంశాల కోసం ఈ రోజు నేను అధికంగా శ్రమించాలి అన్న విధంగా మీ మనస్తత్వం మారుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం, కొన్ని సందర్భాలలో కొంతమంది ద్వారా వచ్చేటువంటి సమాచారం ద్వారా బాగా ఇబ్బంది పడతారు. చికాకు కలిగించే విధంగా ఉండవచ్చు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంది. అనుకున్న విధి విధానంగా ఒకానొక కోర్సుని ఎంపిక చేసుకోగలుగుతారు. అందులో మంచి రిజల్ట్ ని సాధించగలుగుతారు. ప్రతిరోజు ప్రతినిత్యం గణపతి స్తోత్రాన్ని, సరస్వతి దేవి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. శ్రీ దక్షిణామూర్తి డాలర్ ని మెళ్ళో ధరించండి. ఈ వారం simha rasi వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పఠించండి. అనుకున్న కార్యక్రమాలలో విజయాన్ని సాధించడం కోసం ప్రతిరోజు లేదా వారానికి ఒక్కసారైనా నవగ్రహాల దగ్గర దీపారాధన జరిపించి రవిగ్రహం దగ్గర ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించి శక్తి కొలది ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేయండి. ప్రతిరోజు ప్రతినిత్యం అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. ప్రతిరోజు గణపతి స్వామి వారికి, శ్రీ విష్ణువుకు 3 తమలపాకుల మీద ప్రథమ తాంబూలం పొడి ఒక చెంచాడు ఉంచి స్వామివార్లిద్దరికీ నివేదించి స్వీకరించిన తర్వాత బయటికి అడుగు వేయండి. మీరు అనుకున్న కార్యక్రమాలలో వాక్చాతుర్యంతో పని చేసుకొని రాగలుగుతారు. సంపూర్ణ విజయాన్ని అందుకోగలుగుతారు.